శ్రీమాత్రే నమః. సంక్రాంతి తర్వాత వచ్చే ముక్కనుమ గురించి తెలుసుకుందాం. సంక్రాంతికి ముందర రోజు భోగి, తర్వాత సంక్రాంతి, తర్వాత కనుమ, నాలుగవ రోజు ముక్కనుమ వస్తుంది. ముక్కనుమ అనేది గౌరీదేవి పూజకు అనుకూలమైంది. ఇది పద్మపురాణం, దేవి భాగవతం నుంచి తెలుసుకున్న విషయం. దేవి భాగవతం, పద్మపురాణం మొత్తం గౌరీదేవి గురించి, పార్వ అమ్మవారి గురించి ఉంటుంది కదా. ఈ గౌరీ పూజలు చే చేయడానికి సౌభాగ్యం కోసం స్త్రీలందరూ చేస్తారు. పెళ్ళి కాకముందరైతే మంచి సంబంధాల కోసం చేస్తారు. పెళ్ళి అయిన తర్వాత సౌభాగ్యం కోసం చేస్తారు. పెళ్ళి అయిన మొదటి సంవత్సరంలో చేయడం చాలా మంచిది. తొమ్మిది రోజులు చేసే వాళ్ళకి ఇంకా మంచిది. కరెక్ట్గా మొక్కనుమ నుండి మొదలు పెట్టుకొని తొమ్మిది రోజులు పూజలు చేయాలి. అమ్మవారిని మట్టి మట్టి దీంతో తయారు చేసుకునైనా చేయొచ్చు, లేదు అంటే పసుపు ముద్దల్లోనైనా తయారు చేసుకొని చేయొచ్చు. ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి పూజలు నివేదనలు సమర్పించేసి తొమ్మిదో రోజున మాత్రం పుణ్యనదిలో, పుణ్యనది జలాల్లో, ఎక్కడైనా నదులు, కాలువలు, చెరువులు లాంటి చోట మంచి స్థలం చూసుకొని అమ్మవారిని నిమజ్జనం చేసేసి వాయినాలు, ప్రసాదాలు సమర్పించుకోవటం మంచిది. గౌరీదేవి పూజకు మాత్రం ఈ తొమ్మిది రోజులు, సంవత్సరం మొత్తంలో ఈ తొమ్మిది రోజులు చాలా అనుకూలమైనవి అమ్మవారి అనుగ్రహం కోసం. ఒక్కొక్క దేవీ దేవతలకు ఒక్కొక్క సమయం ఉంది కదా, ఈ గౌరీదేవికి మాత్రం తొమ్మిది రోజులే అనుకూలమైనవి. Thank you all.